మాస్ సినిమాలను తనదైన స్టైల్లో తెరకెక్కించి భారీ బ్లాక్ బస్టర్లను కొట్టే సత్తా ఉన్న దర్శకుడు బోయపాటి శ్రీను. బోయపాటి శ్రీను మొట్టమొదటిసారిగా తెలుగులో భద్రా సినిమా చేశాడు. అయితే భద్రా సినిమా చేయడం కోసం బోయపాటి శ్రీను గారు చాలా కష్టపడ్డాడని చెప్పవచ్చు. మొదటి డైరెక్టర్ కావడంతో ఎవరు అంతగా ఆసక్తి చూపకపోవడంతో దిల్ రాజు గారు నమ్మి తనకు భద్రా అవకాశం ఇచ్చాడు. ఏమాత్రం తన నమ్మకాన్ని వమ్ము చేయకుండా రవితేజతో భారీ బ్లాక్ బస్టర్ హిట్లను అందించాడు బోయపాటి శ్రీను. అయితే భద్రా కథ మొదటగా తను ఎన్టీఆర్ని అనుకొని చేశాడని, ఎన్టీఆర్ని మొత్తం ఊహించుకొని ఈ కథ అని బోయపాటి శ్రీను ఎన్నో ఇంటర్వ్యూల ద్వారా తెలిపాడు. అయితే బోయపాటి శ్రీను జూనియర్ ఎన్టీఆర్తో కథ చెప్పడం వల్ల జూనియర్ ఎన్టీఆర్ ఈ సినిమా కథ నచ్చకపోవడంతో ఈ సినిమాను రిజెక్ట్ చేశాడు. అయితే రెండో ప్రయత్నంగా ఈ సినిమా కథను అల్లు అర్జున్ దగ్గరికి తీసుకెళ్లాడు బోయపాటి శ్రీను. బోయపాటి శ్రీను కథ బాగా అల్లు అర్జున్కి నచ్చడంతో గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన అప్పట్లో గంగోత్రి భారీ విజయం తర్వాత నెక్స్ట్ సినిమా ప్రాజెక్ట్ ఆర్యాతో ఫుల్ బిజీగా ఉన్నాడు. డేట్లు ఖాళీ లేకపోవడంతో బోయపాటి శ్రీను సినిమా క్యాన్సిల్ అయిందనే చెప్పాలి. అయితే మూడో ప్రయత్నంగా రవితేజకు ఈ కథ చెప్పడంతో రవితేజ వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చి షూటింగ్ ప్రారంభించాడు. అయితే ఈ సినిమా అప్పట్లో రవితేజ మరియు మీరా జాస్మిన్ నటించిన చిత్రం భద్ర. ఒక మాస్ ఎంటర్టైనర్గా ఈ సినిమా తెరకెక్కించి ఎంత పెద్ద భారీ విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. అలా ఇద్దరు స్టార్ హీరోల మధ్య కథ చెప్పినా రిజెక్ట్ చేసిన తర్వాత మూడో హీరో మన రవితేజ ఈ సినిమాను అందుకొని భారీ సక్సెస్ను అందుకున్నాడు. అలా మాస్ సినిమాలకు మంచి యాక్షన్ కథలను జోడించి తనదైన స్టైల్లో రూపొందించి భారీ బ్లాక్ బస్టర్లను అందించే సత్తా ఉన్న డైరెక్టర్ మన బోయపాటి శ్రీను. అయితే బోయపాటి శ్రీను
ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్తో కలిసి దమ్ము సినిమా చేశాడు. అయితే ఇది ఊహించినంత ఫలితాన్ని అందుకోలేకపోయింది. ఆ తర్వాత ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో సరైనోడు సినిమా చేసి భారీ బ్లాక్ బస్టర్ను అందుకున్నాడు.
అయితే బోయపాటి శ్రీను ప్రస్తుతం బాలకృష్ణతో అఖండ 2 సినిమా చేస్తున్నాడు. ఇది ప్రస్తుతం.